హాయ్ అందరికీ, ఈరోజు మీకోసం చాలా మంచి నీతి ఉన్న కథ తీసుకొచ్చాను. స్టోరీ టైటిల్ వచ్చేసి పనికి పనినే విలువ. కథ చివరి వరకు చూడండి, చాలా మంచి మెసేజ్ ఉంది. ఒకప్పుడు ఓ చిన్న గ్రామంలో రామయ్య అనే కూలి జీవించేవాడు. రోజు కష్టపడి పనిచేసి సంపాదించిన కొద్దిపాటి డబ్బుతోనే తన కుటుంబాన్ని పోషించేవాడు. అతని నిజాయితీ, కష్టం, నమ్మకం గ్రామమంతా ప్రసిద్ధం. ఒకరోజు గ్రామానికి ఓ ధనవంతుడు వచ్చాడు. అతనికి కొత్త ఇల్లు కట్టించుకోవాలి. గ్రామంలో రామయ్య ఎంతో శ్రమ పడతాడని తెలిసి అతన్ని పిలిచాడు. ధనవంతుడు అన్నాడు, రామయ్య, నువ్వు నా ఇల్లు కడితే నీకు కావాల్సినంత బహుమతి ఇస్తాను అని అన్నాడు. రామయ్య సంతోషించాడు. రోజు తెల్లవారుజామున లేచి చెమటోడ్చి జాగ్రత్తగా కట్టి పని చేశాడు. ఇల్లు అద్భుతంగా నిర్మించబడింది. ఒక్క గోడ లోపం లేదు, ఒక్క ఇటుక తప్పు లేదు. ఇల్లు పూర్తయ్యాక ధనవంతుడు రామయ్యను పిలిచాడు. అందరూ ఊహించారు పెద్ద మొత్తంలో డబ్బు లేదా బంగారం ఇస్తాడని. కానీ ఆశ్చర్యంగా ధనవంతుడు ఆ ఇంటి తాళాలు రామయ్య చేతిలో పెట్టాడు. ఇది నువ్వే కట్టిన ఇల్లు, నీ కష్టానికి ఇదే బహుమతి అన్నాడు. రామయ్య ఆశ్చర్యంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. ధనవంతుడు దగ్గరకు వెళ్ళి చెప్పాడు, నీ పని నువ్వు డబ్బు కోసం కాకుండా సేవలా చేశావు. అందుకే పనికి పనే బహుమతి. నీతి ఏంటంటే, నిజమైన పని ఎప్పుడూ వృధా కాకూడదు. ఆ పని మనకు తిరిగి మంచి రూపంలో వస్తుంది. స్టోరీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ కామెంట్. ఇంకో స్టోరీ టైటిల్ వచ్చేసి గాలి మరియు సూర్యుడు. ఒకప్పుడు గాలిదేవుడు, సూర్యదేవుడు మధ్య ఎవరు శక్తివంతులు, ఎవరి శక్తి ఎక్కువ అనే వాదన మొదలైంది. గాలిదేవుడు అహంకారంతో అన్నాడు, నా శక్తి ముందుంటే ఎవ్వరూ నిలబడలేరు. నేను ఊపిరి తీసుకునే శక్తితో చెట్లను కూడా పడగొడతాను. నువ్వు ఎలా నన్ను మించిన వాడవుతావు? సూర్యుడు ప్రశాంతంగా నవ్వుతూ అన్నాడు, శక్తి అంటే బలమే కాదు, బుద్ధి, సహనం కూడా. వాదన తీర్చే పరీక్షగా రోడ్డుపై నడుస్తున్న ఒక ప్రయాణికుడిని చూసి నిర్ణయించుకున్నారు. ఆ ప్రయాణికుడి భుజంపై ఒక దుప్పటి ఉంది. ఎవరు అతనితో ఆ దుప్పటిని తొలగించగలరో వారు శక్తివంతుడు. మొదటగా గాలిదేవుడు ప్రయత్నం చేశాడు. గాలి బలంగా వీయడం మొదలైంది. మరింత బలంగా, మరింత బలంగా. కానీ గాలి ఎక్కువగా వీచడంతో ప్రయాణికుడు భయపడి దుప్పటిని ఇంకా బిగువుగా చుట్టుకున్నాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా దుప్పటి విప్పలేదు. తర్వాత సూర్యుడి వంతు వచ్చింది. అతను నెమ్మదిగా కాంతిని ప్రసరించాడు. మెల్లగా వేడి పెంచాడు. ప్రయాణికుడు వేడి చెమట పట్టి అసౌకర్యంగా ఫీలయ్యాడు. కొద్దిసేపటి తర్వాత తానెప్పుడు దుప్పటిని తీసి చేతిపై వేసుకొని నెమ్మదిగా నడవసాగాడు. గాలిదేవుడు ఆశ్చర్యపోయాడు. సూర్యుడు అన్నాడు, అహంకారం మనిషిని ఎప్పుడూ విజయం వైపు తీసుకుపోదు. సహనం, జ్ఞానం, శాంతి ఇవే నిజమైన శక్తి.